ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగిన కర్రి రాజేష్ అనే వ్యక్తి హత్య కేసులో ఆరుగురు నిందితుల్ని అరెస్టు చేశారు. నిందితుడు హతుడు పలు దొంగతనాల కేసులో ముద్దాయిలు. చోరీ సొత్తు పంపకాల్లో వచ్చిన విభేదాల కారణంగా తన అనుచరులతో కలిసి రాజేష్ను హత్య చేసిన కాసిం నిందితుల వద్ద నుండి రెండు చాకులు, మూడు ద్విచక్ర వాహనాలు, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
ఒక చైర్ తీసేయము. ఓకేనా? అంటే మూడవ తేదీన జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి కర్రి రాజేష్ అనే పాత నేరస్తుడికి సంబంధించినటువంటి హత్య కేసులో నిన్న అంటే నేరం జరిగిన ఇరవై గంటల్లో మన జంగారెడ్డిగూడెం సిఐ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు, ఏఎస్ఐ సంపత్, సిబ్బంది అందరూ కలిసి అందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఆరుగురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి గతంలో వరంగల్ ప్రాంతంలో చేసినప్పుడు దొంగతనాల్లో వచ్చినటువంటి సొత్తు పంచుకునే దగ్గర వచ్చిన మనస్పర్ధల కారణంగా ఈ హత్య అనేది జరిగింది. ఇతను రాజేష్ ఇంటి దగ్గర ఉండగా వీళ్ళు వెళ్ళి అతన్ని తీసుకొని బైనేరు ఒడ్డులో అతన్ని పొడిచి గొంతు కట్ చేసి చంపడం అనేది జరిగింది. ఎవరైనా సరే ఇట్లా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాడితే వాళ్ళ మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. వాళ్ళ మీద నిఘా కూడా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు ఈ నేరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవసరమైన వారికి పీడీ యాక్ట్ కూడా పెట్టి వాళ్ళు మళ్ళీ ఈ జంగారెడ్డిగూడెంలో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా మా